వైద్య చరిత్రలో వీళ్లు. చరిత్ర పుటలను తిరగేస్తే, వైద్యరంగంలో మహిళలు చేసిన కృషి ఎంతో, ఎన్నో అడ్డంకులు, సవాళ్లను దాటుకుని తొలి మహిళా వైద్యురాళ్లుగా నిలిచిన వాళ్లు, అలానే వైద్యంలో మహిళల గురించిన కొన్ని అధ్యయనాలు. ఆనందీబాయి జోషి, వెస్ట్రన్ మెడిసిన్లో డిగ్రీ చేసిన మొదటి భారత మహిళ ఈమె. ముత్తు లక్ష్మీరెడ్డి, మద్రాస్లోని గవర్నమెంట్ మెటర్నిటీ ఆసుపత్రిలో తొలి మహిళా హౌస్ సర్జన్, సామాజిక కార్యకర్త కూడా. మహిళల హక్కుల కోసమూ పోరాడారు. బాల్య వివాహాలు, దేవదాసీ వ్యవస్థ నిర్మూలనకు కృషి చేశారు. అడయార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ని ప్రారంభించి అనేక పరిశోధనలు చేశారు. నిరాశ్రయులైన మహిళలు, అనాథ పిల్లల కోసం పంతొమ్మిది వందల ముప్పైలోనే అవ్వాయి హోంను నడిపారు. భారత ప్రభుత్వం నుంచి పద్మవిభూషణ్ను పొందారీమె. తమిళనాడు ప్రభుత్వం ఈమె జయంతిని హాస్పిటల్ డేగానూ జరుపుతోంది. ఇందిరా హిందూజా, ఇన్ విట్రో ఫర్టిలైజేషన్ను భారత్కు తెచ్చిన మొదటి మహిళ. శివరామకృష్ణ అయ్యర్ పద్మావతి, మనదేశంలో మొదటి మహిళా కార్డియాలజిస్ట్, అంతేకాదు, తొలి కార్డియాక్ క్లినిక్, కార్డియాక్ కేథెటర్ ల్యాబ్లను ఏర్పాటు చేశారీమె. సౌమ్య స్వామినాథన్, పీడియాట్రిషియన్ అయిన ఈమె ట్యూబర్క్యులోసిస్, హెచ్ఐవి మీద పరిశోధనలు చేశారు. ప్రపంచ ఆరోగ్య సంస్థలో చీఫ్ సైంటిస్ట్గా పనిచేసిన తొలి మహిళ కూడా. ప్రస్తుతం ఎంఎస్ స్వామినాథన్ రీసెర్చ్ ఫౌండేషన్ చైర్పర్సన్గా పనిచేస్తున్నారు. మహిళా వైద్యులే మెరుగు. మహిళా ఫిజీషియన్లు చికిత్స అందించడం వల్ల మెరుగైన ఆరోగ్య ఫలితాలు వస్తాయని, మరణాల రేటు తగ్గుతుందని అంచనా. మహిళా వైద్యులు రోగులతో ఎక్కువ సమయం గడపటం, చెప్పేది శ్రద్ధగా వినటం వంటివన్నీ ఇందుకు తోడ్పడుతున్నాయట. ఐఎం సర్వే ప్రకారం ముప్పై ఐదు శాతం మంది వైద్యురాళ్లు నైట్ షిఫ్ట్లో పనిచేయటాన్ని అసురక్షితంగా, ప్రమాదంగా భావిస్తున్నారట. హెల్త్కేర్ రంగంలో నాయకత్వ స్థానాల్లో ఉన్నది కేవలం పద్దెనిమిది శాతం మహిళలేనట. మగవారితో పోలిస్తే ముప్పై నాలుగు శాతం తక్కువగానూ ఆర్జిస్తున్నారని సర్వేలు చెబుతున్నాయి.